నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మిధున రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనందరూ కూడా ఆల్రెడీ అందరూ పంచాంగాలు చూసుంటారు. జనవరి నుంచి కూడా చాలామంది ముందుగానే పంచాంగాలు చూసుంటారు. 2021 అంతగా ఏం అనుకూలించలేదు మనకి. 2022 డెవలప్‌మెంట్ అనేది ఏం అనుకూలించలేదు. 2023 ఆర్థికమైనటువంటి ఇబ్బందులనేవి చాలా ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితి. చాలామంది అన్నారు 2024లో మనకి మిధున రాశి వాళ్ళకి కొంచెం బావుంటుంది, అన్ని విధాలుగా బావుంటుందని చాలా ఆశతో ఎదురు చూసాం. కానీ 2024 కూడా ఈ మిధున రాశి ఏప్రిల్‌లో మన పంచాంగం చూసుకున్నట్లయితే మాత్రం ఖర్చు అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఆదాయం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. కొన్ని రాశులకి మాత్రమే ఆదాయం 14 అనేది చాలా ఎక్కువగా మకర రాశి లాంటి వాళ్ళకి అలాంటి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కానీ మనం మిధున రాశి వాళ్ళకి చూసుకుంటే మాత్రం ఎటొచ్చి కూడా చాలామంది చాలా రకాలుగా అంటుంటారు. మనకి చాలా కామెంట్స్‌లో పెడుతుంటారు. ఏమండి ఈ 12 రాశుల్లో కూడా మిధున రాశి వాళ్ళు ఏమైనా తప్పు చేసామా? లేదంటే మిధున రాశిలో పుట్టడమే ఇబ్బంది చేసామా? ఏంటంటే మాకు ఎప్పుడు చూసినా సరే కష్టాలనేవి జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి అంటే మాత్రం చాలా పొరపాటే. ఎందుకంటే మనకి మిధున రాశి వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కువగా మంచి జాతకం, నక్షత్రాలు బలం గాని ఎక్కువగా బావుండే అవకాశాలు. ఎందుకంటే మృగశిర 3, 4 పాదాలు అవ్వచ్చు. అలాగే ఆరుద్ర నక్షత్రం అమ్మవారి మంచి నక్షత్రం అండి ఇది. ఎక్కువగా చెప్తుంటే నేను ఆరుద్ర నక్షత్రం కోసం కూడా చెప్తాను మీకు. 1, 2, 3, 4 పాదాలు. అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి ఈ మిధున రాశి కిందకు వస్తాయి. ముఖ్యంగా నేను మీకు ముందుగా చెప్పాను. ఈ ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ కుటుంబం ఈ నక్షత్రంలో పుట్టినటువంటి పిల్లలు కానీ బాబు అవ్వచ్చు, పాప అవ్వచ్చు. ఫ్యామిలీ ఎవరైతే కుటుంబంలోని ఏంటి మేము మా లైఫ్ ఇలాగే ఉంటుంది, మా ఎదుగుదల లేదా అనేటువంటి పిల్లలు పుడితే వాళ్ళని పెంచుకోగలవా అనేటువంటి స్టేజ్‌లో ఎవరైతే ఆరుద్ర నక్షత్రంలో పిల్లలు పుడతారో ఆ ఇంట్లో, వాళ్ళ ఇంట్లో డెవలప్‌మెంట్ అనేది చాలా అద్భుతంగా జరుగుతుందండి అమ్మగారి ఇంట్లో ముఖ్యంగా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ పోయి ఒక మంచి ఆర్థిక అభివృద్ధి అనేది పెరిగి, ఇల్లు లేని వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోవడం, చిన్న చిన్న బంగారాలు కొనుక్కోవడం, అలాగే ఈ పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్‌గా చదివించుకోవడం, అలాగే ఒక మంచి స్టేజ్‌కి అంటే సంఘంలో గాని, బంధువుల్లో గాని ఒక మంచి స్టేజ్‌కి తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. అలాగే పునర్వసు నక్షత్రం కూడా 1, 2, 3 పాదాలు గాని, అలాగే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు పుట్టినటువంటి పిల్లలు గాని, బాబులు గాని చాలా మంచి పాదాలన్నమాట. అంటే మనం వాళ్ళు ఎవరింట్లో పుడతారో వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆరుద్ర గాని, పునర్వసు గాని, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి స్త్రీలు అవ్వచ్చు, అత్తగారింట్లోకి ఎళ్తే మాత్రం వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ కూడా చాలా అద్భుతంగా పెరుగుతుంది. అలాగే ఫ్యామిలీ డెవలప్ అవ్వడం, వాళ్ళ అత్తగారింట్లో అప్పుడప్పుడు కొంచెం కొంచెం ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది చాలా బావుంటుంది. మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు మనం ఈ మిధున రాశి వాళ్ళ తాలూకుది చూసుకుంటే. కానీ ఈ ఆర్థికంగా 2024 నుంచి మనం ముందుగా అనుకున్నాం 21, 22, 23, 24 గత 4 సంవత్సరాల నుంచి కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ 2024 అని కూడా ఎందుకంటున్నామంటే ఆల్రెడీ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఆల్మోస్ట్ ఫోర్త్ మంత్‌లోకి ఎండింగ్‌కి వచ్చేస్తున్నాం. ఫిఫ్త్ మంత్‌లోకి వెళ్ళిపోతున్నాం. అయినా సరే డెవలప్ అవ్వటం లేదు అనుకునే వాళ్ళకి మే 15, 16 స్టార్టింగ్ నుంచి కూడా మీకు నేను చూపించుకున్నట్లయితే మాత్రం నేను బాగా చక్కగా చూస్తున్నాను. ఎందుకంటే డెవలప్‌మెంట్ అనేది బిజినెస్‌గా పరంగా అవనివ్వండి, గ్రోత్‌నెస్ పరంగా అవనివ్వండి, అలాగే ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా కొంచెం ఇబ్బందులుగా పడుతున్న వాళ్ళు, గొడవలు పడుతూ మనకి ఎక్కువ కామెంట్స్‌లో మిధున రాశిలో ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కొంచెం భార్య భర్తల మధ్యన గొడవలు రావడం గానీ, చిన్న చిన్న ఆటికి కూడా పెద్ద పెద్ద గొడవలు అయిపోవడం గానీ, మనశ్శాంతి అనేది లేకపోవడం గానీ, ముఖ్యంగా ఈ పగల సమయాల్లో ఉదయం ఆఫీస్‌కి భర్త వెళ్ళడం గానీ, ఆఫీస్ వెళ్ళే టైంలో గానీ, ఉదయాన్నే గొడవలు ఇంట్లో కొంచెం చికాకుగా ఉండడం, మనశ్శాంతి ఎక్కువగా ఉండటం లేదు గురువుగారు అని చెప్పడం. అలాగే రాత్రులు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా రావడం, ఈ వెన్నుకు సంబంధించింది విపరీతమైన తలనొప్పి రావడం, ఒళ్ళంతా బాడీ పెయిన్స్, ఇలాగ హెల్త్ ఇష్యూస్ అనేవి సాయంత్రం పూట, ఉదయం పూట ఏమో భార్యాభర్తల మధ్యన గొడవలు, ఇలాగ చికాకుగా ఉంటుందనుకుని మనకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మీరు వెళ్ళి ప్రతి మంగళవారం కూడా దర్శనం చేసుకొని, అలాగే బ్రాహ్మణుడికి ఎర్రటి ఒక క్లాత్ గాని, అలాగే కేజీంపావు కందులు గాని ఇచ్చి, దక్షిణ కూడా ఇచ్చి, ఆ కాళ్ళకి నమస్కరించుకొని, మీరు మనసులోని ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని, ఒక కొబ్బరికాయ, అరటిపళ్ళని ఇచ్చి అభిషేకం చేయించుకొని, అక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని, మీరు మనసులో ఉన్నటువంటి బాధలు, అది హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, అలాగే ఈ ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఉన్నటువంటి గొడవలు అవ్వచ్చు, అలాగే ముఖ్యంగా ప్రేమికులు ఆ అబ్బాయి గాని, అమ్మాయిల మనస్తత్వాలు అంటే ఒకరినొకరు ఎవరైతే అభిమానించుకుంటారో అది భార్యాభర్తల రిలేషన్‌షిప్ లేదా సహజీవనమైనటువంటి రిలేషన్‌షిప్ అవనివ్వచ్చు, అదే ప్రేమికుల రిలేషన్‌షిప్ అవ్వచ్చు. ఏదైనా సరే కొంచెం అంటే మానసిక ప్రశాంతత లేని ఇబ్బంది పడుతున్నాం, హెల్త్ ఇష్యూస్‌తో ఇబ్బంది పడుతున్నాం. అలాగే జాబ్స్ కోసం మేము మంచి గవర్నమెంట్ జాబ్స్ కోసం చూస్తున్నాం. ప్రైవేట్ జాబ్స్ చిన్న చిన్నవి వస్తున్నా కూడా వదులుకొని, మేము గవర్నమెంట్ జాబ్ కోసం మా గోల్ సాధించుకోవడం కోసం చూస్తున్నటువంటి వాళ్ళ పిల్లలు అవ్వచ్చు. అలాగే మంచి సంబంధాల కోసం పిల్లలకి తల్లిదండ్రులు చూస్తున్నారు. అమ్మాయిలకి, అబ్బాయిలకి మంచి మ్యాచ్ సెట్ అయితే మ్యారేజ్ చేసేద్దాం అని 2023లో అనుకుంటున్నారు. 24లో కూడా మీకు మంచి మ్యారేజ్ సెట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే గత 2, 3 సంవత్సరాల నుంచి చూసుకుంటే మ్యారేజ్ అనేవి కొంచెం సెట్ అవ్వక కొంచెం ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లలకు కూడా మిధున రాశి వాళ్ళకి ఈ మ్యారేజ్ అనేవి సెట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ మే 15, 16 తర్వాత నుంచి కూడా ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది బావుంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే మంచి 10th class అవ్వచ్చు, ఇంజినీరింగ్ గాని, inter first year, second year గాని, జేఈఈ మెయిన్స్ పిల్లలు గాని మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు చాలా బాగున్నాయి. ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది బాగా డెవలప్ అయ్యి మంచి ఉద్యోగాల్లో కూడా స్టాండర్డ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే మీరు తప్పకుండా ప్రతి మంగళవారం కూడా మీరు గుడికెళ్ళి అలాగే అభిషేకాలు చేయించుకున్నట్లయితే మాత్రం మీకు చాలా బావుంటుంది. ఎందుకంటే నార్త్ సైడ్ ముఖ్యంగా మిధున రాశి వాళ్ళ కోసం మనం చూసుకుంటున్నాము. ఈ మృగశిర అవ్వచ్చు, ఆరుద్ర అవ్వచ్చు, పునర్వసు నక్షత్రం వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులున్నా, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలున్నా, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నా, అప్పులు కొంచెం ఎక్కువవుతున్నాయి. అలాగే ఖర్చులు చూస్తే ఎక్కువవుతున్నాయి. అలాగే సంపాదన చూస్తే తక్కువవుతుంది. ఇలాంటి ఇబ్బందులు గురవుతున్న వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామి గుడికెళ్ళడం, ప్రతి సాయంత్రం భజనలో కూర్చొని ప్రార్థించడం, లేదా అవకాశం ఉన్న వాళ్ళు ఉదయాన్నే గుడి దగ్గర కూర్చొని అభిషేకాలు చేయించుకొని, అలాగే ఈ ఈ పంతులకి చిన్న చిన్న దానాలు ఇచ్చుకొని వాళ్ళకి పాదాలకు నమస్కరించి, లేదంటే దక్షిణ ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కరించుకొని ఆశీర్వాదం తీసుకొని, ఆంజనేయ స్వామి ఎదురుగా కూర్చొని మనశ్శాంతంగా ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకోవడం గానీ, ఇలా చేసుకోవడం వల్ల లైఫ్‌లో చాలా అద్భుతంగా మంచి ఫ్యూచర్ డెవలప్ అనేది చేసుకోగలుగుతున్నారు మిధున రాశి వాళ్ళు. అలాగే వాళ్ళు మనం నార్త్ సైడ్ అంతా కూడా చాలా మంది కూడా మనకు చెప్పడం ఏంటంటే, మే ఈ 15, 16 నుంచి కూడా మనం బాగా రీసెర్చ్ చేసిన తర్వాత, ఎందుకంటే మనం నార్త్, సౌత్, కేరళ సైడ్ అంతా కూడా బాగా రీసెర్చ్ చేస్తుంటాం కాబట్టి, వాళ్ళందరూ కూడా చెప్తున్నది ఏంటంటే మిధున రాశి వాళ్ళకి ఈ మే 15, 16 నుంచి కూడా వాళ్ళకి మంచి వాళ్ళ ఫ్యూచర్ డెవలప్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి శుభకార్యాలు గాని, ఈ జాబ్స్ కోసం గానీ, ఈ మనీ పరంగా గానీ, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గానీ, ఇలాంటి అన్ని విషయాల్లో కూడా అంటే కొన్ని కొన్ని బాధలు గాని, కొన్ని కొన్ని విషయాలు చెప్పలేము, చెప్పుకోలేము కూడా. అలాంటి విషయాల్లో బాధపడుతున్న వాళ్ళకి కూడా కొంచెం రిలీఫ్‌నెస్ అనేది దొరికి వాళ్ళకంతా కూడా మనశ్శాంతి అనేది దొరికే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, ఈ మిధున రాశి వాళ్ళకి 2024 మే 15, 16 తర్వాత నుంచి కూడా ఫ్యూచర్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది కాబట్టి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు ప్రతిరోజు కూడా ఉదయం 4 గంటలకి నేను వీడియోలు చేస్తుంటాను. ప్రతిరోజు కూడా వీడియో వస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు ఈ మిధున రాశి కోసం, అలాగే నక్షత్రాల కోసం కూడా చేశాను. గత 27 నక్షత్రాలు ఎలాగుండిపోతుంది ఏటి ఈ 2024 నుంచి కూడా, అలాగే మృగశిర కోసం, అలాగే ఆరుద్ర నక్షత్రం కోసం, పునర్వసు నక్షత్రం కోసం అవన్నీ చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ లైఫ్‌కి ఉపయోగపడే ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ చేసి మనం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. ఇది ప్రతిరోజు కూడా మీ లైఫ్‌కి మీ గ్రోత్‌నెస్ పెంచుకోవడం కోసం కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా మంచి వీడియోలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ దిలీప్. ఉంటానండి మరి. నమస్కారం.